మీకు దగ్గు వస్తుందా? టీబీ కావచ్చు. మీకు అది వస్తుందా? అది కావచ్చు. తెలియకుండానే మనిషిని కండిషన్ చేస్తున్నారు. ఎపిజెనెటిక్స్ అనేది 1930 సంవత్సరం తర్వాత ఒక కొత్త రెవల్యూషన్ తీసుకొచ్చింది. మన శరీరంలో ఉండే డిఎన్ఏ సీక్వెన్సింగ్, డిఎన్ఏలో ఉండే పొటెన్షియాలిటీ, కొన్ని ప్రత్యేకమైన ఎంజైమ్స్, కొన్ని రకాల ప్రత్యేకమైన జబ్బులు రావడానికి ఉపయోగపడే ట్రిగ్గర్ చేసే డిఎన్ఏ పొటెన్షియాలిటీ మ్యూటేషన్స్ అన్నీ కూడా కేవలం మన ఆలోచనలను బేస్ చేసుకొని ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి. అంటే మీరు ఎలా ఆలోచిస్తారో, మీ శరీరాన్ని రోగగ్రస్తమని ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా మీ శరీరం అనేది అలాగే తయారవుతుంది. మీరు నేను ఆరోగ్యవంతుడిని భావిస్తే కనుక మీ శరీరం వచ్చేటప్పటికి 100% మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మీ యొక్క సెల్ రిపేర్ పెరుగుతుంది, సెల్ ఎక్స్ప్రెషన్ పెరుగుతుంది, ఏదైతే ప్రోటీన్ సింథసిస్ ఉంటుందో కొత్త కణాలను ఉత్పత్తి చేసేది అది ఇంప్రూవ్ అవుతుంది. ఓవరాల్ ఎప్పుడూ కూడా ఎంత ఏజ్ వచ్చినా ఎనర్జెటిక్గా ఉంటారు. కానీ మనకి దురదృష్టవశాత్తు తెల్లారు లేస్తే మన మీడియాలో, టీవీ ఛానల్స్లో కానీ, అలాగే బయట రోడ్డు మీదకి వెళ్తే మెట్రో పిల్లర్స్ మీద హోర్డింగ్స్, మీకు దగ్గు వస్తుందా టీబీ కావచ్చు, మీకు అది వస్తుందా అది కావచ్చు. తెలియకుండానే మనిషిని కండిషన్ చేస్తున్నారు. నీకు చిన్న లక్షణం వస్తే అది పెద్ద జబ్బు అని చెప్పేసి అని మనిషిని ఇంటర్నల్గా వాళ్ళ థాట్ ప్యాటర్న్ ప్రభావితం చేయడం ద్వారా మనుషులు నిరంతరము ఇన్సెక్యూరిటీతో బతుకుతూ స్ట్రెస్ ఫ్యాక్టర్ను పెంచుకుంటూ ఆ స్ట్రెస్ వలన ఇందాక నేను చెప్పినట్టుగా డిఎన్ఏ మ్యూటేషన్ చేంజ్ అయ్యేసి నిజంగానే జబ్బులు వచ్చేలా తయారు చేస్తూ ఉన్నారు.